ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ దేనికి కూడా అస్సలు కంగారు పడకు. నీ బాబా చెప్పేది విన్నావు అంటే నీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. నమ్మి వెంటనే విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, జీవితంలో కష్టాల ఊబి నుంచి బయటకు రావాలి అంటే కాసేపు నీ Sai చెప్పేది విను. నీ Sai మాటలు నువ్వు తప్పకుండా వినాలి తల్లి. ఇది నీ Sai ఆజ్ఞ, అస్సలు నిర్లక్ష్యం చేయకు అని బాబాగారు అయితే మనకి చాలా చక్కని సందేశాన్ని అయితే చెప్తున్నారండి. జీవితం అనుభూతుల నిలయం లాంటిది తల్లి, అనుభవాల మణిహారం. సమాజంలో ఉన్న వ్యక్తులతో, అనుబంధాలతో పూల అల్లికలలాగా అందంగా సుగంధభరితంగా నువ్వు నెలకొల్పుకోవాలి. అందుకు ఈ ప్రపంచమంతా నిండి ఉన్న ప్రేమ, శాంతి, మంచితనం ఇవి ఎంతగానో నీకు ఉపయోగపడతాయమ్మా. హృదయంలో పేరుకునే అయిష్టాలు, నిరాశలు పూర్తిగా తుడిచేసి శాంతి పుష్పాల పరిమళాలను ఆస్వాదించడం సాధన చేయాలి. హృదయ క్షేత్రంలో పుట్టి మంచితనం అనే ఒక బలాన్ని స్వీకరిస్తూ దానినే ఉనికిగా ప్రశ్నించే విశ్వపు మొక్కల పట్ల నువ్వు అప్రమత్తంగా ఉండాలి. బలహీన క్షణంలో మంచితనం మొక్కలను అవి కదిలించక ముందే వాటిని పెకిలించి వేయాలి. అసూయ, అసహ్యం, అరాచకం ఇలాంటి నీచ గుణాలే కదా కలుపు మొక్కలు. అలాంటివి చొరబడకుండా ఆధ్యాత్మిక జీవనం అనే ఒక కంచెను వేసి నువ్వు కాపాడుకోవాలి. ఈ ఒక్క ఆధ్యాత్మిక అనే ఒక కంచె మాత్రమే నిన్ను కాపాడుతుంది. అనుక్షణం కొత్త ఆలోచనలు నీలో వస్తూ ఉంటాయి. నువ్వు అందరికీ ఆదర్శవంతంగా జీవించాలమ్మా. నలుగురి మెప్పు పొందాలని ఆశిస్తావు. అందుకు మనసు సహకరించకపోతే అడుగులు ముందుకి పడవు కదా. మనసు మంచి చేసుకొని పని సాధించుకోవాలి. మనసు మాట వినని మరీ అంత దుస్థితి కాదు కదా. సాధనతో మంచి లక్షణాలను ఉనికిని పెట్టుకోవచ్చు. అది ఎలా బాబా అంటే ధ్యానం ఒక్కటే తల్లి దీనికి మంచి పరిష్కారం. నువ్వు నీ మనసుని కట్టుబాటు చేసుకోవాలి అంటే మౌనంగా ధ్యానం చేస్తూ ఉండు. నీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. నీలో ఉన్న అవకతవకలన్నీ కూడా తొలగిపోతాయి. నీకు వచ్చే కష్టాలు ఏమిటో మనసుకు నువ్వు వివరించుకోవాలి. అందుకు తగ్గ హృదయ స్థావరం, సహజీవనం చేసే బుద్ధి జ్ఞానాల సహాయాన్ని నువ్వు కోరుకోవాలి. ఆ బుద్ధి సహనం అనేది నువ్వు ముందు పెంపొందించుకోవాలి.
సహనంతో వివరిస్తే మనసు తప్పకుండా దారికి వస్తుంది. నీ మనసు నీ అధీనంలో ఉంచుకో. నీ బుద్ధి జ్ఞానాలు స్వీకరించి మచ్చిక చేసుకునే ఒక స్నేహితుడిలా మలుచుకో. అప్పుడే నీ జీవితం బాగుంటుంది, ఫలితం ఇంకా మంచిగా ఉంటుంది. ఋషులు, యోగులు, మునులు అందరూ కూడా అలానే బుద్ధి జ్ఞానాలను వారి మనసుతో స్నేహం చేయించి విజయాలను సాధిస్తున్నారు. బుద్ధి జ్ఞానం ఉన్నవాళ్ళు ఎలాంటి పాడు పనులు చేయరన్న దూషణ వాక్యం విని నువ్వు విన్నావు కదా. నువ్వు బుద్ధి జ్ఞానాలు తాము రంగప్రవేశం చేయకుండా బాధ్యత అంతా మనసుపై పెట్టినప్పుడు మనసు తీసుకునే నిర్ణయాలు పరిపక్వంగా ఉండవు. జీవితంలో అపవిజయం పొందిన వ్యక్తి తన మనసును కష్టపెట్టుకుంటే ఉపయోగం అనేదే ఉండదు కదా. మనసుని దృఢపరుచుకునే విషయంలో బుద్ధి జ్ఞానాలు అతనికి సహాయపడతాయని పండితులు భావిస్తున్నారు. బలవంతురాలు కానీ మనసును సహాయ సహకారాలు అందించే బాధ్యతను బుద్ధి జ్ఞానాలు తీసుకోవాల్సి ఉంటుంది. పండితులు భావన మనిషి మనసులో జ్ఞానం అనే సూర్యోదయం అయితే ఆ జ్ఞానపు పొగమంచు ఇట్టే తొలగిపోతుంది. స్థాయిని జ్ఞానాన్ని అనుసరించి జీవితం అనేది మనిషికి మంచిగా అందిస్తుంది. పరిపక్వత ఏ స్థాయిలో ఎలా అంది ఉంటే అలానే జీవితాన్ని స్వీకరించాలి. హృదయంలో కదలాడే భావాలను హృదయ భాషగా చెబుతాం కదా. నీకు ఏం కావాలి, నువ్వు ఏం లభిస్తున్నాయో నువ్వు ఒక్కసారి చూడు. లౌకిక పొర అలానే లౌకిక జీవితాలకు మేలు చేసే అంశాలను నువ్వు ఎంచుకోవాల్సి ఉంటుంది. నీ మనసు అనేది అనుకూలంగా తర్పీదు పొందే పున్నమి ముందు చంద్రకళ ప్రవర్ధమైన మనిషి బ్రతుకు ఆనందకరంగా మారుతుంది. ప్రకృతి ధర్మపరమైన మనిషికి ఇచ్చిన ఒక మంచి వరం, వాగ్దానం. నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోకు. ఎలాంటి విషయాల్లోనూ ఎప్పుడు కూడా అస్సలు బాధపడకమ్మా. నీ బాబా ఎప్పుడు తోడు ఉన్నారు కదా, దేనికి కూడా అస్సలు దిగులు పడకు తల్లి. నీ Sai నీకు చెప్పినవన్నీ చెప్పినట్లుగా ఖచ్చితంగా జరిగే తీరుతాయి. నీ బాబా ఒక్కసారి నీకు మాట ఇచ్చారు అంటే ఇక ఎందులోనూ కూడా నీకు అస్సలు దిగులు ఉండదు. నువ్వు ఇక సంతోషంగా ఆనందంగా ఉండబోతున్నావమ్మా. ఇది నీ Sai సత్యవాకు తల్లి. నీ మనసు నీ అదుపులో లేకపోతే నువ్వు ఏది కూడా సాధించలేవు. కాబట్టి ముందు నీ మనసుని నీ అదుపులో ఉంచుకో. నీ మనసుని ఎప్పుడైతే నువ్వు అదుపులో ఉంచుకోగలవో ఆ క్షణం నుంచి నువ్వు ఏది పొందితే అది నీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడుతుంది. అర్థమైంది కదా? దేనికి కూడా కంగారు పడకు, అస్సలు అధైర్యపడకమ్మా. ఎవరైతే నమ్మకంతో ఎప్పుడు భగవంతునే ప్రార్థిస్తూ పూజిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళని ఎప్పుడు కూడా ఆ భగవంతుడు అస్సలు వదిలిపెట్టడు కాదు కదా. పొరపాటున కూడా వాళ్ళ చెయ్యిని విడిచిపెట్టడు. కాబట్టి నువ్వు దేనికి కూడా దిగులు పడకుండా చాలా సంతోషంగా ఉండు. నీ బాబా చెప్పేటివన్నీ కూడా హ్యాపీగా విని నా బాబా నాకు తోడు ఉన్నారు అని నమ్ముతూ ఉండు.
ఇలా నువ్వు ఎప్పుడైతే నీ Sai మీద నమ్మకాన్ని ఇంకా ఇంకా కూడా పెంచుకుంటూ ఉంటావో అప్పుడు నీ బాబా పూర్తి అనుగ్రహం నీకు కలుగుతుంది. ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన నువ్వు వాళ్ళకి చెడు చేయాల్సిన అవసరం లేదు కదా. వాళ్లే చెడిపోతారు. కాలమే అన్నిటినీ చూసుకుంటుందమ్మా. ఒక నీటిలో నీటి అనేది ప్రశాంతంగా ఉన్నప్పుడు ఒక రాయి వేసి ఆ నీటి ప్రశాంతతను నువ్వు చెడగొట్టవచ్చు. కానీ అది తాత్కాలికం మాత్రమే. శాశ్వతంగా నువ్వు దాన్ని చెడగొట్టగలేవు కదా. కాబట్టి ఎవరు నిన్ను ఏమన్నా సరే నువ్వు పట్టించుకోకు. నువ్వు నీలానే మంచిగా ఉండు. నీ బాబా ఎప్పుడూ నీకు మంచి చేస్తారు. అనవసరమైన విషయాలు ఎప్పటికీ కూడా నువ్వు భయపడకమ్మా. నువ్వు ఏంటో ఒకరికి తెలియాలి అంటే నువ్వు నీ కాళ్లపై నిలబడాలి. అప్పుడే కదా నువ్వు సంతోషంగా ఉండగలవు. అలా కాకుండా నువ్వు ప్రతి దానికి కూడా కంగారు పడుతూ అన్నిటికీ కూడా అధైర్యపడుతూ ఉంటే నువ్వు ఎలా ముందుకు వెళ్ళగలవు చెప్పు? నువ్వు సంతోషంగా ఎలా ఉండగలవో చెప్పు. ఒక్కసారి ఆలోచించు, నీకే తెలుస్తుంది. కాబట్టి దేనికి ఎవ్వరికీ కూడా అస్సలు భయపడకు, అస్సలు అధైర్యపడకు. సంతోషంగా ఉండు. నీ బాబా ఎప్పుడూ నీకు మంచే చేస్తారు. నీ Sai మాటలు నీకు అర్థమవుతున్నాయి కదా. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు తల్లి. నువ్వు సంతోషంగా ఉండేందుకు కావలసిన పనులన్నింటినీ కూడా నేను చేస్తూ ఉన్నాను. ఇక అర్థమైంది కదా, సంతోషంగా ఉండు. దేనికి కూడా అనవసరంగా కంగారు పడకు, సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి చూసారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.